నా పేరు సూర్యలక్ష్మి. నేను ఎస్ఏ మ్యాథ్స్లో 22nd ర్యాంక్లో వచ్చానండి. ఇది నా జీవితంలో ఒక గొప్ప విశేషమేనండి. ఎందుకంటే నేను ఒక గృహిణిగా ఉన్నాను, ఎక్కడికి కోచింగ్కి వెళ్ళే పరిస్థితిలో లేను. అలాంటి పరిస్థితిలో డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు ధర్మారావు ఫౌండేషన్ ద్వారా ఉచిత కోచింగ్ ఇస్తున్నారని తెలిసింది. అది తెలియగానే చాలా సంతోషం వేసింది. ఎందుకంటే నాలాంటి వాళ్ళు బయటికి వెళ్ళలేరు. చాలా ఆనందంగా ఉంది నాకు. ఎందుకంటే మా నాన్నగారు అంటే నాకు చాలా ఇష్టం. ఆయన ఎంతో ఇష్టం రామానాయుడు గారు అంటే మా నాన్నగారికి. ఆయన లేరు, కానీ ఆయన ద్వారాగా ఆ రామానాయుడు గారు ఉచిత కోచింగ్లో నేను ఇలా శిక్షణ తీసుకుని జాబ్ రావటం అన్నది నాకు చాలా సంతోషంగా ఉంది. మా నాన్నగారు లేకపోయినా ఆ ఉద్యోగం నాతో ఉండడం నాకు చాలా గర్వకారణం. ఇదంతా రామానాయుడు గారి కృషి, ఆయన చేసిన సేవ ఇదంతా. అందరూ అంటారు మానవ సేవే మాధవ సేవని, కానీ అది మనం రామానాయుడు గారి చేతల్లో చూస్తున్నాము. ఆయన చేసే ప్రతి పని ఉచిత డిఎస్సి కోచింగ్ అనే కాదు, ప్రతి విషయంలో కూడా ఆయన చేసే సేవ మానవ సేవే మాధవ సేవగా చేస్తున్నారు. ఒక మంచి వ్యక్తి, ఒక మనసున్న వ్యక్తి, చదువుకున్న వ్యక్తి రాజకీయాల్లో ఉంటే ఎలా ఉంటుందో రామానాయుడు గారిని చూసి నేర్చుకోవచ్చు. ఇలాగే ఎంతోమంది జీవితాలు, ఇంతమందికి 40 మందికి 30 మందికి అని కాదండి, ఒక వ్యక్తికి ఉద్యోగం వస్తే తన చుట్టూ ఉన్న ఎంతోమంది కుటుంబాలు ఆదరణకు గురవుతారు, ఎంతోమంది చేయూతనివ్వబడతారు. వాళ్ళందరూ పైకి లేవడానికి ఇదొక మంచి అవకాశం. ఇది ఎప్పటికీ ఎవరు మర్చిపోలేము. నిజంగా ఇప్పుడు రామానాయుడు గారు మాకు గురువే. ఎందుకంటే ఒక మార్గాన్ని చూపించాడు ఆయన. మాకు మార్గాన్ని చూపించేవాడే మాకు గురువు అంటారు. ఆయనే మాకు గురువు, దైవం. ఇంతకుముందు నేను 4 సార్లు డిఎస్సి రాశానండి. ఎప్పుడూ కూడా ఇంటి దగ్గర వెళ్ళడం, రాయడం, వచ్చేయడం కానీ ఎప్పుడు సరైన కోచింగ్ ఒక వే అంటూ నాకు లేకపోయింది. కానీ ఈసారి నేను ఇంకా హోప్ లేని టైంలో ఇలా కోచింగ్ వెళ్ళడం, ఇలాంటి అవకాశం కల్పించి ఎంతోమంది నాలాంటి వాళ్ళకి, మా వెనకాల ఎంతోమంది కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా దారి చూపించి మా అందరికీ దేవుడు అయ్యారు ఆయన.
నేను ఒక రైతునండి. చాలా ఇబ్బందులుగా ఉండేవాడిని. కానీ ఇప్పుడు నాకు ఈ రామానాయుడు గారి వల్ల మా మిస్సెస్కి ఈ జాబ్ రావటం మాకు చాలా ఆనందం అండి. రామానాయుడు గారికి మేము ఎంతో రుణపడి ఉంటామండి.